Suffering is a Christian calling. ఇందాక మనం చదివిన మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో పేతురు ఆ మాట అంటాడు. ఎందుకు మనకి శ్రమ వస్తుందండి? శ్రమ పొందడానికే మనం పిలువబడ్డాం. నమస్కరించాలనిపిస్తోంది. ఎందుకంటే ఈ రోజుల్లో క్రైస్తవం ఎలా తయారైందంటే, క్రైస్తవం అంటే కన్నీళ్ళని తుడిచేస్తాడని, క్రైస్తవం అంటే నాకు పదివేలు ఇస్తే నీకు లక్షిస్తాడని, క్రైస్తవం అంటే వ్యాపారం వృద్ధి చెందిపోతుందని, క్రైస్తవం అంటే ప్రమోషన్ల మీద ప్రమోషన్లు వచ్చేస్తాయని, క్రైస్తవం అంటే మీ అమ్మాయికి అమెరికా సంబంధం వచ్చేస్తుందని చెబుతున్నారు, హోరెత్తిచ్చేస్తున్నారు టీవీల్లో, యూట్యూబ్లో. క్రైస్తవం అంటే ఒక్క శ్రమ కూడా రాదు, అసలు క్రైస్తవుడికి జ్వరం కూడా రాకూడదు అని చెప్పేస్తున్నారు అబద్ధాలు. ఇలాంటి క్రైస్తవం ఉన్న రోజుల్లో మీరు క్రీస్తు కోసం శ్రమ పడుతున్నారే, thank you so much. బైబిల్లో ఏమని చెప్పి చెప్పారంటే, ఇదిగో మీరు బిఎండబ్ల్యూలో తిరగడానికి మిమ్మల్ని పిలుస్తున్నాను అన్లా, నా నిమిత్తం మీరు శ్రమ పొందడానికి మిమ్మల్ని పిలుస్తున్నాను అన్నాడు. యేసుప్రభు వారు పిలుపునిచ్చేటప్పుడు ఎలా పిలిచాడంటే, ఎవడైనాను నన్ను వెంబడింప కోరిన ఎడల వాడికి నేను బిఎండబ్ల్యూ ఇస్తాను, రెండు ఇస్తాను, వాడు ఒకటి ఇంకొక స్పీకర్కి ఇవ్వచ్చు అని చెప్పలా. సిలువనెత్తుకుని నన్ను వెంబడించవలెను. ఇదిగో ఇది సిలువ. కాళ్ళతో నడవలసిన వాడు వీల్చైర్లో నడుస్తున్నాడే, ఇతను ధన్యుడు. ఇది సిలువ. ఇందాక చూపించారే కత్తిపోట్లు, అది సిలువ. ఎవరండి ధన్యుడు? ధన్యత ఏది? మంచి బట్టలు వేసుకోవడం కాదు ధన్యత, కారులో తిరగడం కాదు ధన్యత, మీది ధన్యత, మీది ధన్యత. ఎందుకంటే మీరు అందుకు పిలువబడరి. My friends, I want to encourage you. మీరు ఎప్పుడైనా ఒక సెలయేటికి వెళ్ళి చూసారా? చేపలు సెలయేరులో కదలడం మీరు చూసారా? కొన్ని చేపలు కొట్టుకుపోతూ ఉంటాయి, కొన్ని చేపలు ఈదుతూ ఉంటాయి. చూసారా మీరు ఎప్పుడైనా? ఏ చేపలు కొట్టుకుపోతాయి? ఏ చేపలు కొట్టుకుపోతాయి? చచ్చిన చేపలు కొట్టుకుపోతాయి. ఏ చేపలు ప్రవాహానికి ఎదురీదుతాయి? బ్రతికిన చేపలు ఎదురీదుతాయి. మీరు ఈ రోజున లోక ప్రవాహానికి ఎదురీదుతున్నారు కాబట్టి దెబ్బలు తింటున్నారు. మీరు క్రీస్తులో ఇంకా బ్రతికున్న చేప.
క్రైస్తవంలో చచ్చిన చేపలు కూడా ఉన్నాయి. నాలాంటి దైవజనులు చాలామంది ఉన్నారు చచ్చిపోయి. వాళ్ళు లోకానికి ఎదురెదట్లా లోకంతో పాటు కొట్టుకుపోతున్నారు. లోకముకి ధనదాహం ఉంది, వాళ్ళకు కూడా ధనదాహం ఉంది. లోకానికి పదవీ వ్యామోహం ఉంది, వాళ్ళకు కూడా పదవీ వ్యామోహం ఉంది. మీరున్నారు చూశారు, మీరు తన్నులు తింటున్నారు, దెబ్బలు తింటున్నారు, కత్తిపోట్లు పొడుస్తున్నారు మిమ్మల్ని. క్రీస్తు బాట లోకానికి ఎదురీదే బాట. ఖచ్చితంగా శ్రమ ఉంటుంది, అందుకే మనం పిలువబడ్డాం. ఒక మాట చెప్పనా మీకు? ముందుగానే ఎక్స్పెక్ట్ చేస్తే డిసప్పాయింట్మెంట్ ఉండదు. శ్రమ వస్తుందని మీకు తెలుసు అనుకోండి, వచ్చినప్పుడు పెద్ద ఫీల్ అవ్వరు మీరు, నాకు ముందే తెలుసులేవయా అనుకుంటారు. You'll be prepared. మీకు ఇంకో మాట చెప్పనా? శ్రమ పొందడానికి మిమ్మల్ని పిలిచిన వాడు శ్రమను తట్టుకుండే శక్తిని కూడా ఖచ్చితంగా ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. మన ప్రభువు నమ్మదగిన వాడు. ఒకవేళ మిమ్మల్ని మరణానికి అప్పగిస్తే మరణం ద్వారా కూడా తాను మహిమ పొందడా? ఖచ్చితంగా మహిమ పొందుతాడు. ఎందుకని బాప్తిస్మిచ్చి యోహాన్ని విడిపించలేదు ఆయన? ఆయన అలా మహిమ పొందాలనుకున్నాడు. ఎందుకు విడిపి? ఆ లోకం కోసం మీరు సిద్ధపడాలంటే ఈ లోకానికి అలవాటు పడకూడదు. ఈ లోకంలో ఎవరైతే బాగా అలవాటు పడి బాగా ఈ లోకంలో సుఖభోగాలను అనుభవిస్తారో వాళ్ళు ఆ లోకంలో ఫిట్ అవ్వరు. ఒక క్రైస్తవుడు అంటే ఎవరో తెలుసా? పరలోకాన్ని తలకాయలో పెట్టుకొని శరీరాన్ని భూలోకంలో పెట్టి జీవించేవాడు. క్రైస్తవుడి తలకాయలో పరలోకం ఉంటుంది. హిందీలో ఒక మాట ఉంటుంది, దేశీ ముర్గి విదేశీ చాలని. మనము దేశీ చాలు, విదేశీ ముర్గీస్ మనం. మన పౌరసత్వం ఇక్కడ లేదు. మనం అక్కడ అక్కడికి వెళ్ళాలి ఒక రోజున. ఇక్కడే ఉందండి, మహా అంటే డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు జీవిస్తారు. అక్కడ యుగ యుగాలు జీవిస్తాం. దానికి ఇది ట్రైనింగ్.